మిత్రులకి, ఎఫిలియేట్గా వచ్చిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా we are in it win it. Thank you very much. And అనుకుంటున్నాను, ఇప్పుడే నాకు ఒక మిత్రులు ఫోన్ చేశారు, onpassive గురించి మెసేజ్ మీకు పెట్టాను చూడండి, బోర్డు తిప్పేశారంట కదా అని. అది అంత ఇంపార్టెంటా నాకు పెట్టడం, ఫోన్ చేయటం? First of all learn is more than earn అండి. లెర్నింగ్ హ్యాబిట్ ఉంటే ఎర్నింగ్ హ్యాబిట్ ఉంటుంది. నేర్చుకోవడానికి నేర్పించే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కృతజ్ఞతా భావంతో నేర్పించే వాళ్ళతో కలిసి జర్నీ చేయండి. ఇలాంటి లుచ్చా ఇన్ఫర్మేషన్లు చాలా వస్తాయి సొసైటీ నుంచి. ఎందుకంటే లుచ్చాగాళ్ళు చాలామంది ఉన్నారు ఉన్నారు చాలామంది, చాలానే వస్తాయి. సో దానికి ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. And one more, phone number ఉంది కదా అని ఫోన్ చేయమాకండి ఎవరు పడితే వాళ్ళు. మీరు ఫోన్లు చేసి ఏం ఏం మాట్లాడుతున్నారు అసలు, అసలు ఎందుకు కాల్ చేయాలి, మన రిలేషన్ ఏంటి? నేర్పించడానికి వచ్చాను, నేర్పిస్తున్నాను. నేను ఇండివిజువల్గా ఎవరికి ఏ విషయాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విలువ అనేది కాపాడుకోండి. డైరెక్ట్గా ఫోన్ చేసి ఎందుకు ఫోన్ చేస్తున్నారు? మీకు పని లేకపోతే ఏమైనా పని చూసుకోండి. How many calls, why you disturbing me? Phone చేయాలి అంటే దానికంటూ ఒక రీజన్ ఉండాలి, ఎప్పుడైనా చేయాలి. చేస్తారు సో మెనీ పీపుల్. మీ మూడు వేల మందికి సమాధానం చెప్పుకుని కూర్చోడానికి నాకు ఖాళీ ఉందనుకుంటున్నారా ఏంటి? నేను కొన్ని ప్రైవేట్ క్లాసెస్లో కోచింగ్ తీసుకుంటున్నాను, మనీ కట్టి. నా క్లాస్ డిస్టర్బ్ చేస్తున్నారు. నేను నేర్చుకున్నవన్నీ ఇక్కడ నేర్పిస్తున్నాను. నేను హెల్త్ గురించి నేర్చుకోవాల్సిన సబ్జెక్టులు ఉంటాయి, నాకు టైం ఉండదు. ప్లస్ నేను ఏపీ మొత్తానికి నేనేదో కొట్లో కూర్చొని పనిచేసేది కాదు, ఎంటైర్ ఏపీ మొత్తానికి నేను ఒక సీనియర్ సేల్స్ ఆఫీసర్ని. నా కింద ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరినీ మానిటర్ చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటున్నాను. ఇక్కడ ఆడుతూ పాడుతూ ఉన్నాను కదా అని చెప్పి నేనేమి ఖాళీగా బేవర్స్ గాని కాదు. సో కాల్స్ చేయాలి అంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి అంటున్నాను. ప్లీజ్ అండర్స్టాండ్, మా ఆవేదనని అర్థం చేసుకోండి. అనవసరమైన వాటికి మీరు ప్యానిక్ అయిపోయి దానికి ఏదో మేము రెస్పాన్సిబిలిటీ లాగా మీరు ఫోన్ చేయాల్సింది ఎవరికి? మీ స్పాన్సర్కి. మీకు ఏదైనా ప్యానిక్ ఇన్ఫర్మేషన్ ఉందా? మిమ్మల్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు వాళ్ళకి మీరు కాల్ చేయాల్సింది, ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు. మీరు ప్యాకేజీ తీసుకుంటే కమిషన్ ఎవరికి వెళ్తుంది? నాకు వస్తుందా? మరి అలాంటప్పుడు నాకెందుకు చేయాలి? పాయింట్ అర్థమవుతుందా? సో నేర్పించే వాళ్ళకి మీరు కిరీటాలు పెట్టక్కర్లా, అట్లీస్ట్ వాళ్ళ మీద కొంచెం గౌరవం ఇవ్వండి, వాళ్ళ టైంని అర్థం చేసుకోండి, వాళ్ళతో కలిసి జర్నీ చేయాలనుకుంటే చేయండి, అదర్వైజ్ నో ప్రాబ్లం. Because ఈ ఛానల్స్ అన్నీ కూడా not a monetization channels. నేను యాడ్సెన్స్కి పెట్టడమో మిమ్మల్ని అందరినీ పోగేసుకొని ఇంట్లో డబ్బులు ఎర్న్ చేయడానికో కాదు. నేను ప్యానిక్ అవ్వకుండా ప్రతి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి మంచి చెడుల్ని నేర్పించే ఒక కంకణం కట్టుకున్నా. అయ్యో వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళకి మనం చెప్పాలి అని, అంతే కదా అని నేను ఎవరినో ఫోన్ చేయమంటే మీరందరూ చేసేస్తారు.
నెంబర్ ఇచ్చేది ఇక్కడ సమ్ నెగిటివ్ పీపుల్కి వాళ్ళ జుట్టు పట్టుకోవడం కోసం, అంతేకాని మీరందరూ నా జుట్టు పట్టుకోవడం కోసం కాదు. ఫర్ your kind information, డైరెక్ట్గా కాల్స్ చేసే అంత రిలేషన్ ఏం లేదండి. మొన్న ఆఫీస్లో ఉన్నాను, మీటింగ్లో ఫోన్లు మీద ఫోన్లు కొట్టేస్తున్నారు వరుసగా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఈ రెండు రాష్ట్రాల్లో నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, మీరు కొట్టండి. జీవి గారికి కొడుతున్నారా ఇలా నాకు ఫోన్ చేసినట్టు ఆర్కే గారికి చేస్తున్నారా? మంచితనాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఏ మెయిన్ మెయిన్ లీడర్లకు ఎందుకు కొట్టరు? రామాంజనేయులు సార్కి కొడుతున్నారా ఇలాగా? వైటీపీ ఆనంద్ గారికి కొడుతున్నారా? మిగతా వాళ్ళందరికీ కొట్టరు ఎందుకండి? అంటే నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటున్నారా? ప్రతి విషయానికి నాతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? కా నాకు పెట్టేయండి వాయిస్ మెసేజ్. మాకు కూడా వర్క్ ఉంటుంది కదా, శాలరీ కావాలి కదా, నెలకి లక్ష రూపాయలు ఖర్చు, ఉద్యోగం చేసుకోవద్దా? onpassive వచ్చే వరకు ఉద్యోగం చేయాలి కదా నేను. దీనికంటే ముందు ఒక లైవ్ పెట్టాను, ఆ లైవ్ ఒకసారి చూడండి, మీకు అన్నీ అర్థమవుతుంది. నెగిటివ్గా ఎవరు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ బోర్డు లేని తిప్పేలా, అలా బోర్డు తిప్పేస్తే ఈరోజు మైక్రోసాఫ్ట్ బోర్డు తిప్పేసినట్టే ప్రపంచవ్యాప్తంగా. మినిమం సెన్స్ ఉండాలి చెప్పేవాడికి, వినేవాళ్ళకి కూడా. ప్రతిదాన్ని ప్యానిక్ చేయడం, ప్రతిదాన్ని ఒక న్యూస్ చేయడం, న్యూసెన్స్కి న్యూస్కి తేడా తెలియట్లేదా? నేను అడుగుతున్నాను, న్యూస్ అంటే ఏంటి, న్యూసెన్స్ అంటే ఏంటి అంతా తెలియట్లేదా? నమస్కారం.